ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. తులారాశి వారి యొక్క జీవితం నాశనం కావటానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ముఖ్యంగా వారి యొక్క జీవితంలో ఈ సమయంలో వారు కష్టాలు అనుభవించటానికి, ఇటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకోవటానికి, వీరి యొక్క జీవితం నాశనం కావటానికి, వీరి జీవితంలో వీరు అనుభవించినటువంటి ఆ నాలుగు ప్రధాన కారణాలు ఏంటి, అలాగే ఇంకా ఎటువంటి అవకాశం వీరి ముందు ఉంది, ఏ విధంగా వీరి యొక్క జీవితాన్ని ఒక మంచి మలుపు తీసుకుని రావచ్చు, అంటే వీరు వీరికి వీరే వీరి తలరాతను మార్చుకోవచ్చు. ఈ ప్రధాన విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా చర్చించుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ముందుగా మనం వీరి యొక్క మనస్తత్వాన్ని గమనించినట్లయితే కనుక ప్రజలందరినీ ఆకర్షించే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అంటే ఎవరైనా వీరితో కొంచెం సమయం స్పెండ్ చేస్తే చాలు, తొందరగా వీరికి ఫ్రెండ్స్ గా మారిపోతూ ఉంటారు. వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా ఈ తులారాశి వ్యక్తులతో చర్చిస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజాకర్షణను ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. వృత్తి జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఎటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైనా, లేకపోతే కనుక చదువుకునే వ్యక్తులైనా సరే, ఎప్పుడు కూడా ఏ విషయాన్నైనా సరే ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో వీరు ఉన్నత స్థాయికి ఎదగటానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో తులారాశి వ్యక్తులు వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఈ సమయంలో మీ జీవితం ఈ విధంగా కావటానికి, అంటే ఈ విధంగా మీ యొక్క జీవితం నాశనం కావటానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఇవే గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి కారణం చేత ఈ సమయంలో ఈ యొక్క పరిస్థితిని మీరు ఎదుర్కొంటున్నారో మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. ఆ ప్రధాన కారణాలు ఏంటో అనే వివరాలు కనుక చూసినట్లయితే, ముఖ్యంగా ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు చాలా కాలం క్రితం కావచ్చు, లేకపోతే కొద్ది రోజుల కిందట కావచ్చు, ఎవరైనా వ్యక్తిని నమ్మి మీరు మోసపోయి ఉన్నట్లయితే కనుక మీ యొక్క జీవితం ఈ సమయంలో ఈ విధంగా నాశనం కావటానికి ఇదే ప్రధానమైన కారణమని మీరు గుర్తించాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా వ్యక్తిని నమ్మి మీరు ఆర్థికంగా చాలా నష్టపోయారు. అది వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి వాటిని తిరిగి పొందుకోలేకపోవటం ద్వారా కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాల ద్వారా కావచ్చు. ఈ విధంగా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీరు మధ్యలోకి వెళ్లి చిక్కుకొని సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఈ సమయంలో ఈ యొక్క పరిస్థితిని తెచ్చుకున్నారు. ఈ యొక్క కోవకి మీరు చెందిన వారేమో ఒకసారి గమనించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే మీ జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో ఎవరైనా వ్యక్తిని గుడ్డిగా నమ్మి మీరు కనుక మోసపోయి ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క జీవితం ఈ రకంగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవటానికి అదే ప్రధానమైన కారణమని గుర్తించాలి. అంటే అటువంటి పరిస్థితి కనుక మీకు రాకపోయి ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క జీవితం చాలా ఆనందంగా సాగిపోయేది. కాబట్టి మీ జీవితంలో ఇటువంటిది జరిగిందేమో గుర్తుంచుకొని అలాగే ఎటువంటి అవకాశం మీ ముందు ఉందో దాని ద్వారా మీరు మళ్లీ తిరిగి మీ యొక్క తలరాతను మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇక మరొక కారణం ఏమిటి అంటే కనుక ప్రేమ వ్యవహారాలు. అంటే చాలా మటుకు చాలా మంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, అంతకు ముందు చాలా ఆనందంగా గడిపిన వ్యక్తులు, చాలా ఆనందంగా సమయాన్ని వెచ్చించిన వ్యక్తులు, స్నేహితులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, చాలా ఆనందంగా సమయాన్ని గడిపినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో చాలా మానసికంగా కృంగిపోయి ఉన్నారు. అంటే వారి జీవితంలో ఇక ఏదీ మిగిలిలేదు అనే ఒక భావనలోకి వచ్చేశారు. దానికి కారణం మీరు ఫెయిల్యూర్ కావటం ద్వారా కావచ్చు. అయితే అవతలి వ్యక్తుల ద్వారా మీరు మోసపోయి ఉండొచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావం కారణంగా వారు మీ నుండి దూరం కావచ్చు. అయినప్పటికీ కూడా ముఖ్యంగా పరిస్థితి ఏదైనా కానీ ప్రేమ వ్యవహారాల వల్ల మీరు ఈ సమయంలో మీ యొక్క జీవితం ఈ విధంగా నాశనం కావటానికి అదే ముఖ్య కారణమని గుర్తించాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మీ యొక్క జీవితం మరొకలాగా ఉండేది. అయితే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో నిరాశ, నిస్పృహలు తప్ప మరేవీ కనిపించటం లేదు. అటువంటి కోవలో కనుక మీరు ఉన్నట్లయితే మీరు ఆ యొక్క విషయాన్ని మర్చిపోయి, అంటే గతం గతహ అనే ఒక విషయాన్ని మీరు గమనించి భవిష్యత్తులో మీ యొక్క జీవితం ఏ విధంగా సాగాలి అని మీ యొక్క భవిష్యత్తును మీకు నచ్చినట్టుగా మలుచుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ కుటుంబ సభ్యుల కోసం, మీకోసం మీరు బ్రతకటానికి ప్రయత్నం చేయండి. భగవంతుడు మరొక అవకాశాన్ని మీకు ఇచ్చాడు కాబట్టి మీరు చేసినటువంటి పొరపాటు కావచ్చు, తప్పు కావచ్చు, ఏదైనా ఉందో ఒకరి ద్వారా మీరు మోసపోయి ఉండొచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావంగా వారికి దూరం కావలసినటువంటి పరిస్థితి రావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సమయంలో సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉన్నారు. మానసిక ప్రశాంతత లేదు, ఎటు చూసినా నిరాశ, నిస్పృహ అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో భగవంతుడు మీకు మరొక అవకాశాన్ని ఇచ్చాడని గుర్తు చేసుకుని ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు ఆ యొక్క విషయం గురించి పూర్తిగా మర్చిపోయి మళ్లీ తిరిగి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు జీవితంలో మీరు ఇంతకు ముందు కంటే మీరు ఎక్కువ ఆనందాన్ని పొందుకోగలుగుతారు. ఈ విధంగా ప్రేమ వ్యవహారాల వల్ల మోసపోయిన వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఇక మరొక కారణం ఏమిటి అంటే కనుక ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు వ్యాపారాలు పెట్టి నష్టపోవటం. అంటే ఈ సమయంలో మీరు ఆర్థికంగా దిగజారిపోయిన పరిస్థితిలో ఉండటానికి, మీ యొక్క జీవితంలో సమస్యల సుడిగుండంలో మీరు చిక్కుకొని ఉండటానికి మరొక ప్రధానమైన కారణం వ్యాపారంలో నష్టపోవటం. చాలా మంది చేసేటటువంటి పొరపాటు ఏమిటి అంటే కనుక పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అనే సామెత మనం తరచూ వింటూ ఉంటాం. అంటే చాలా మంది వ్యాపారంలో చాలా పై స్థానంలోకి వెళ్లి బంగళాలు, కార్లు కొంటున్నారు. మాకేంటి, మేం కూడా అప్పో సొప్పో చేసి ఏదో ఒక వ్యాపారాన్ని మొదలు పెడతాం, దానివల్ల మేం సక్సెస్ అవుతామని ఏదో తొందరపాటుతనంతో గాలిలో మేడలు కట్టుకుని వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అంటే వారి దగ్గర పెట్టుబడికి డబ్బు లేకపోయినా సరే అండి, ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. డబ్బు అప్పుగా తీసుకుని వస్తారు. అధిక ఇంట్రెస్ట్కి కూడా డబ్బు అప్పుగా తీసుకుని వచ్చి వ్యాపారాన్ని మొదలు పెడతారు. ఈ విధంగా చేయటం అనేది మీరు చేసినటువంటి పెద్ద తప్పు. అంటే మీ దగ్గర పెట్టుబడికి డబ్బు లేకపోయినా సరే అండి, మీరు పెద్ద మొత్తంలో అప్పు చేయటం అనేది చాలా పెద్ద పొరపాటు. మీరు చిన్న మొత్తంలో డబ్బు పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. అలాగే అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లి మీరు నష్టపోయి ఉండొచ్చు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. అంటే కొంతమందికి ఆ యొక్క వ్యాపారం గురించి పుట్టు పూర్వోత్తరాలు కూడా తెలియవు. అటువంటి వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అంటే అవతలి వ్యక్తి ఆ వ్యాపారం మొదలుపెట్టి బాగా ఎదిగారు కదా, మేం కూడా అదే విధంగా చేస్తాం అనే ఒక భావనలోకి, అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ తో వ్యాపారాన్ని మొదలు పెడతారు, అప్పులు చేస్తారు. అలాగే అనుభవం లేని వ్యాపారాన్ని పెద్ద మొత్తంలో పెట్టి నష్టపోతారు. ఈ విధంగా మీరు కూడా ఈ కోవకి చెందిన వారేమో గుర్తు చేసుకుని మీ యొక్క జీవితం ఈ సమయంలో ఈ విధంగా నాశనం కావటానికి అదే ప్రధానమైన కారణమని గుర్తించండి. అంటే మీ యొక్క జీవితంలో అప్పుడు చేసినటువంటి ఆ పొరపాటే ఈ సమయంలో ఇటువంటి ఆర్థికంగా హీనమైన స్థితిలో ఉండటానికి కారణంగా ఉంది. కాబట్టి గమనించండి, భగవంతుడు మీకు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. అంటే కొంతమంది ఈ విధంగా వ్యాపారంలో నష్టపోతారు, మళ్లీ మళ్లీ అదే తప్పు చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయకుండా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇంకా చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టి మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టడం కావచ్చు, లేకపోతే అనుభవం కోసం వేరే వారి దగ్గర మీరు భాగస్వాములుగా చేరటం కానీ, లేకపోతే వారి కింద పనిచేయటానికి చేరటం కానీ చేయవచ్చు. అంటే ఇటువంటి మరొక అవకాశాన్ని భగవంతుడు మీకు ఇస్తాడు. అటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా మీ యొక్క తలరాతను మీరు మార్చుకోగలుగుతారు. కాబట్టి తులారాశి వారు ఈ విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. అలాగే మరొక కారణం ఏమిటి అంటే కనుక భాగస్వామ్య పెట్టుబడులు. చాలా మంది ఈ పొరపాటు కూడా చేస్తూ ఉంటారు. అంటే భాగస్వామ్య ఒప్పందాలు కలిసి ఏవైనా ప్రాపర్టీస్ కానీ వాటిపై పెట్టుబడి పెట్టడం, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో భాగస్వామ్య పెట్టుబడులు పెట్టడం, ఇటువంటి పొరపాటు చేసి కూడా అంటే మీరు భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో అశ్రద్ధ చేసి ఎవరిని పడితే వారిని ఎంపిక చేసుకుని, అంటే వారు డబ్బు పెట్టుబడి పెట్టడానికి వారు ముందుకు వస్తున్నారు కానీ వారిపైన విశ్వాసం అనేది లేదు, అంటే నమ్మకస్తులు కాదు. అటువంటి వ్యక్తులను మీరు సెలెక్ట్ చేసుకుని వారితో కలిసి మీరు భాగస్వామ్య ఒప్పందాలు చేసుకుని నష్టపోయి ఉండొచ్చు. కాబట్టి ఈ విషయాన్ని కూడా తులారాశి వారు గమనించాలి. అటువంటి పొరపాటు భవిష్యత్తులో మరెప్పుడూ కూడా చేయకుండా భగవంతుడు మీకు మరొక అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా సక్సెస్తో దూసుకుని వెళ్ళగలుగుతారు. అంటే ఒకేసారి పెద్ద పెట్టుబడుల జోలికి వెళ్లకుండా చిన్న ఉద్యోగం కావచ్చు, చిన్న వ్యాపారం కావచ్చు, ఎవరితో అయినా కలిసి ఏదైనా పని చేయటం కావచ్చు, ఇటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క తలరాతను మీరు మార్చుకోగలుగుతారు. కాబట్టి భగవంతుడు ఈ విధంగా ఏ కారణం వల్ల మీరు నష్టపోయినా సరే ఒక అవకాశాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ యొక్క తలరాతను మీరు మార్చుకోవచ్చు. చూసారు కదండి, తులారాశి వారి యొక్క జీవితం నాశనం కావటానికి ప్రధానమైన నాలుగు కారణాలు ఏంటి, అలాగే భగవంతుడు వారికి ఎటువంటి అవకాశాలను ఇస్తాడు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.